సుఖకర్త దుఃఖహర్త వందే విఘ్నేశ లంబోదర పీతాంబర కైలాసవాస విఘ్న వినాశక శుభలగ్నదాత సమ్మోహనాంగ సంకటహార జయ దేవ జయ దేవ.
జయమంగళం నిత్య శుభమంగళం. विकटोत्कटसुन्दरदन्तिमुखं भुजगेन्द्रसुसर्पगदाभरणम् गजनील गजेन्द्रगणाधिपतिं प्रणतोऽस्मि विनायकहस्तिमुखम्।
Hi friends, welcome to my channel Ramu usha vlogs. మళ్ళీ నా గొంతు అయితే పోయిందనమాట. పని అయితే పండగ అయితే మనకు పని కోసమే వస్తుంది. ఈ పని చేసి ఈ వర్షాలకి అస్సలు అయితే ఓపిక లేదు. ఈ తల స్నానాలకి ఈరోజు అయితే మూడో రోజు మా గణపతిని అయితే కింద పెద్ద గణేషుని కానైతే పెట్టనీకైతే వెళ్తున్నాం. ఈరోజు అయితే నేనైతే పులిహోర చేస్తున్నాను అనమాట. చేయటానికి అయితే నాకు కూడా ఓపిక లేదు. ఇంకా అప్పటికే జ్వరం తగ్గింది. జ్వరం తగ్గినా కూడా కొంచెం నీరసంగా ఉన్న ఓపిక చేసుకొని చేసిన అనమాట. ఇంకో మా చెల్లె కూడా అయితే ఈరోజు కూడా డ్యూటీ పోయి వచ్చి ఇంక ఏడనే ఉంది. ఈ రెండు రోజులు అయితే ఇంక ఏడనే ఉంది మా చెల్లె. నాకైతే ఇంకా పూజలు కానీ ఇంట్లో కానీ చాలా హెల్ప్ చేసింది అనమాట. ఇంకా మా ఆయన పొద్దున్న దీపం వెలిగిమంటే నా దీపం కుందులని ఆగం చేసి పెట్టిండు. ఆ కుందులకైతే దీపం ఇట్లా పెట్టాలా కానీ ఆయన అట్లా పెట్టే కాలం మొత్తం ఆగమైపోయినాయి. ఇంకా నిన్న తీసిన బంతిపూలు ఉన్నాయి కదా, ఇంకా బంతిపూలు పెట్టి అయితే ఫస్ట్ తుడుస్తుంది. ఇంకా తర్వాత మళ్ళీ అయితే కడిగినాం అనమాట, క్లీన్ అయిపోయినాయి. దేవుడి ఫోటోలు కాడికే ఇంకెన్ని కిందనే రెడీ చేస్తుంది. నేను అంగాడ అడ్డం కూర్చున్నా అనేసి చెల్లి అయితే కిందనే రెడీ చేస్తుంది. పాపం నాతో పాటు ఇది కూడా స్నానం చేసేసి అలసిపోతుంది. ఇక్కడ దీపం కొండెక్కకుండా చూసుకోవడానికి అయితే చెల్లి ఉందనమాట. ఇక మొత్తం డిస్టర్బ్ డిస్టర్బ్ ఉంది. వీడియో ఎడిటింగ్ చేయనాక కూడా కావట్లేదు. ఎందుకంటే ఇట్లా మూల తిరగంగానే ఇట్లా ఒక గణేష్, అట్లా తిరగంగానే అట్లా ఒక గణేష్, గల్లీ గల్లీ గణేషుని అయితే ఈసారి అయితే బాగా పెట్టిర్రు. చాలా గణేషులు అయితే ఉన్నారు ఈసారి. ఇంక మూడో రోజు అయితే మేము తీసి ఇంకా మేము దిగుతుంటేనే మా పక్కమ్మటి ఇంక కింద గల్లీలో మా గల్లీలోనే పెట్టినాం అనమాట. ఇంకా పైన కూడా పూజ అయితే చేసినాం. దీపం అయితే వెలిగించింది శ్రీలత. నేనేమో మొత్తం కింద చేసుకుంటున్నాను అనమాట. ఏంది పిల్లలు లేరు, గోల లేకుండా ఎంత సైలెంట్గా ఉంది అనుకుంటారా. వాళ్ళని అయితే ట్యూషన్ పంపించిన స్కూల్ నుంచి రాగానే స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి స్కూల్ ట్యూషన్ పంపించి వాళ్ళ కొద్దిగా బోబెట్టి వాళ్ళ స్నానాలు చేపించి వాళ్ళని ట్యూషన్ పంపించి మమ్మీ కూడా గిన్నె ఉంది. మమ్మీకి అయితే జ్వరం వచ్చిందనమాట. ఇంకా వీళ్ళైతే దేవుడు కాపలుర్రు అనమాట. అమ్మను చెల్ల, నేను పనికి వెళ్ళిన, Ramu పనికి వెళ్ళింది, వాళ్ళు డ్యూటీకి వెళ్ళి వచ్చిన కాంచి ఇంక ఊరు. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పూజ ఎలా చేసినో కామెంట్ అయితే పెట్టండి. ఇట్లనో కాదో కూడా కామెంట్ అయితే పెట్టండి.
అయితే ఫ్రూట్స్ అయితే శ్రీలత కొనుక్కొచ్చింది, జామ పండ్లు ఇవన్నీ. ఇంక ఇవి ఇంక ఇట్లనే ఎక్కించి ఇంక కింద దేవుడి కాడ ఇచ్చేసినాం అనమాట, ప్రసాదం లెక్క చేసి ఇస్తారనేసి. ఆడైతే చెల్లి అయితే చామంతి పూల దండ అయితే చిన్న గణేశుడికి అయితే గుచ్చింది. నేను విడిగా ఒక ముప్పై రూపాయలు తెచ్చిన, ఇంకా అవే చెల్లి అయితే గుచ్చింది. ముప్పై రూపాయలకి మూడు కవర్లు వస్తాయి. ఇంక ఈసారి అయితే ఒక కవర్ కూడా నిండలే అనమాట. ఇంక ఇప్పుడే కదా వాళ్ళు కూడా అమ్ముకునేది దేవుడికి పూలు. ఇంకేడైతే స్వామికి గంధంతో పూజ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గంధం వేసిన తర్వాత పసుపు కుంకుమ బంతి పూలు ఇంక ఇవన్నీ అయితే వేసిన. పూలకైతే చాలా కష్టమైంది అబ్బా. ఎప్పుడున్నట్టు అన్నన్ని పూలు అయితే దేవుడి పూలతో నిండిపోవుండు. ఇంకా చాలా ఇంకా అట్లనే ఇట్లనే తీసుకొచ్చిన ఏం చేస్తాం, ఎంత రేట్ అయింది తేవాలి కదా. ఇంక ఈ పెద్ద గణేశుడికి అయితే ఒక దండ కొనుక్కొచ్చిన, చిన్న గణేశుడికి అయితే ఇట్లా చేసిన అనమాట. చామంతి పూలు తీసుకొచ్చిన. ఇంక ఈ పనితోటి పిల్లలతోటి ఇంగిరికిరిగ్గా అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి ఇల్లు ఆరదాయ బట్టలు ఆరదాయ అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇంకేడైతే దేవుడికి అయితే సాంబ్రాణి వేసుకున్నాం. ఇంకా లాస్ట్ డే కదా, ఇంకా వెళ్తుండు కదా, వెళ్తున్నా అంటే గణేషుడి కాడికి వెళ్తున్నా, నిమజ్జనానికి వెళ్ళలే వెళ్ళట్లేదు. ఇంకా నేనైతే పూలు అయితే పెట్టుకుంటున్నా. ఈ పక్కమ్మట అక్క అయితే నాలుగైదు రకాల పూలు తెచ్చింది అనమాట. ఇంకా ఆ పూలు అయితే నేను దేవుడికి అయితే పెట్టి హారతి కూడా అయితే ఇచ్చిన చూసేయండి.
యాదగిరి నరసన్న భద్రాది రామన్న తిరుపతిలో ఉన్న నా తండ్రి వెంకన్న శ్రీశైల శివన్న కొమురెల్లి మల్లన్న కొండగట్టుల ఉన్న నా తండ్రి అంజన్న నా స్వామి అయ్య నా స్వామి అయ్య నా స్వామి ఏడున్నాడో నా మణికంఠుడు ఏడున్నాడో నా స్వామి ఏడున్నాడో నా మణికంఠుడు ఏడున్నాడు. అయ్యా మీరైనా తండ్రి మీరైనా అయ్యా మీరైనా చెప్పరయ్యా నా పసిబాలుడేడున్నాడు అయ్యా.
దేవుళ్ళకైతే హారతి అయితే ఇస్తున్నా. పార్ట్ వన్లో, పార్ట్ టూలో, పార్ట్ త్రీలో కూడా ఈ పాట అయితే కంటిన్యూ అవుతుంది. ప్రతి ఒక్కరిని దేవుని తలుచుకున్నట్టుంటుంది కదా, ఆ పాట అయితే మంచిగా ఉంది, ఇంట్రెస్ట్గా అనేసి అయితే నేను పెట్టిన. ఇంకా సాంబ్రాణి అయితే గట్టిగా వేసిన. అబ్బా మమ్మీకి అయితే కొంచెం జ్వరం గిరం అంత దిగిందనమాట. కొద్దిగా వచ్చి దేవుడి కాడ కూర్చొని మమ్మీ కూడా పసుపు కుంకుమ కొంచెం పూలు అయితే వేసింది. ఇంకా గణేషుని అయితే అమ్మోళ్ళే కదా ఇప్పించింది. ఖర్చులకు కూడా ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చిర్రు. ఇంకా పోయి పోదే అని ఇంకా మిగతాదంతా మందే. ఇంకా వాళ్ళు ఇచ్చినాక నువ్వేంది అనుకుంటున్నావా, ఇంకా ఉంటాయి కదా ఖర్చులు ఏదో ఒకటి. ఈరోజు అయితే పులిహారం చేస్తున్నాను అనమాట దేవునికి.
ఇదైతే ఫస్ట్ పులిహారం చేస్తున్నా. ఇంక ఈ వీడియో సగం ఎడిట్ చేసినాక వచ్చింది, ఇంక అందుకే మళ్ళా ఇంకా కంటిన్యూగా ఇట్లా పెట్టాల్సి వచ్చింది. శ్రీలత అయితే ఇంకా వీడియో చేస్తుంది, నేనైతే ఇంకా పులిహారం కలుపుతున్నా. అందరికీ కింద అందరికైతే పంచినాం. ఇంక ఈడ దేవుడికి పెట్టి మళ్ళీ కిందకైతే తీసుకెళ్ళాం అనమాట. ఇంకా పులిహారం ఒకటే చేసినబ్బా, ఇంకేం చేయలేదు.
నమః. ఓం మంగళ సుస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్ష కిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశ.
ఇక్కడైతే నేనైతే ఫోన్లో కొన్ని మంత్రాలు పెట్టుకుని అయితే మనకు అన్నీ అయితే రావు కదా అన్ని మంత్రాలు, కానీ ఆయనకు కొంచెమైనా అట్లా మంత్రాలు అనేది ఉండాలి కదా. మన కోరికలు కోరుడే కాదు, మొక్కుడే కాదు, మనం బాగుండాలి అందరూ బాగుండాలని అయితే ప్రత్యేకంగా అయితే మొక్కాలన్నమాట. మొత్తం వాన వచ్చి ఆగమాగం అయిపోతుర్రు జనం, అందుకోసం అయితే అందరూ మంచిగా ఉండాలని జర కొంచెం గట్టిగా మొక్కండి విఘ్నేశ్వరుణ్ణి. అందరు చల్లగా ఉండాలి, మనం చల్లగా ఉండాలి, అందరు చల్లగా ఉండాలని అయితే మొక్కాలన్నమాట. ఇంక ఇక్కడైతే దండకైతే రెడీ చేస్తున్నా. ఇంక ఈ దండ ఇచ్చి ఆ దండ ఇద్దాం అనుకున్నా, మళ్ళీ హెవీగా అవుతుంది, మళ్ళీ ముయ్యి అయితే కాదనేసి మళ్ళీ ఇంక ఈ దండ వేసిన అనమాట. చామంతి పువ్వు దండ అయితే చాలా ఇష్టంగా తీసుకొచ్చిన, ఇష్టంగా తెచ్చి ఇష్టంగా వేసిన అనమాట. మా పిల్లలు అయితే అమ్మ వచ్చి నాకు వచ్చే కల్లా అమ్మ అంతా అయిపోయిందా ఇంకా దేవుడు పోతుండా అంటారు. కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, నాకైతే శ్రీలత అయితే పంపించలేదు. ఇదైతే శ్రీలత ఫోన్లో అనమాట, ఐఫోన్లో అనమాట ఈ వీడియో తీసింది. ఇంకా ఆమె అయితే పంపించలేదు. పోయేటప్పుడు అయితే యామిని కూడా ఏడ్చింది, ఎత్తుకుంటాను వీడు ఎత్తుకుంటాను వాడు, వాడు ఎత్తుకుంటాను వీడు, మా గోవాలంటే గోల కాదురా నాయన. ఇంకా లడ్డు అయితే కవర్ల నుంచి అయితే తీసి పెట్టిన, కొంచెం సేపు అని అట్లా తీసి పెడదాని ఫస్ట్ డే తీసిన, మళ్ళీ కొంచెం పండుకునే ముందు అయితే మళ్ళీ కవర్లు వేసి అయితే పెట్టిన అనమాట. మళ్ళీ దోమలు గిట్ట పురుగులు గిట్ట ఏమన్నా వెళ్తే మళ్ళీ దేవుడికి అందరికి పెట్టేది కదా అనేసి. ఇంకా మా కండవ అయితే ఎంత ముద్దు ముద్దుగా కానొస్తుందంటే గణేషుని కాడ చాలా మంచిగా కనపడుతుంది. కండవ మీద చూడండి అన్ని గణేషుల కంటే ఎంత ముద్దుగా ఉందో కండ వేసుకొని. ఇంకేడైతే అగరబత్తులు అయితే వెలిగిస్తున్నా, వాళ్ళకు వాళ్ళు అయితే ఒక ఇస్తరాకు గుడి ఇచ్చిర్రు, అలా ప్రసాదం ఏమన్నా ఉంటే పెట్టండి అనేసి. ఇంకా నేను యశుగాడు అయితే ఈడ అగరబత్తులు వెలిగించి ఇంకా హారతి అయితే ఇస్తున్నా ఇంకా అన్ని దేవుళ్ళకి. ఇవి ఇక్కడ వీడియో అయితే బాలుగాడు అయితే తీసిండు. అన్ని దేవుళ్ళు ఎంతమంది దేవుళ్ళు వచ్చిర్రు, ఎంత పెద్దగా ఉండో కానీ ఎన్ని అడుగులు ఉండో కానీ చాలా పెద్దగా ఉండనమాట. ఇవన్నీ అయితే కొంచెం పాపం అన్ని ఇచ్చిండు, గ్లాస్ కానీ కొబ్బరికాయ కొట్టినకి రాయి మొత్తం ఇచ్చిండు అనమాట ప్రసాదం పెట్టడానికి. ఇంకా డబ్బులు అడుగుతారేమో అనిపించింది కానీ ఏం అడగలేదు. నేను తీసుకుపోయిన ఫ్రూట్స్ కూడా ఆడబెట్టిన, అట్లనే కొబ్బరికాయ కొట్టిన, కొబ్బరికాయ కూడా మంచిగా పగిలింది, కలశంలో కొబ్బరికాయ కూడా మంచిగా పగిలింది అనమాట.
ఇంకేడ కూడా కొట్టిన ఉదయగా ఫస్ట్ యశగాడు కొట్టిండు, కొద్దిగా పగలలేదు. వాడు కొబ్బరికాయ కొట్టుడేమో కానీ బండ పగిలింది. మళ్ళీ ఇంకో బండ తెచ్చిచ్చిండు మాకు అన్న అయితే రాయి. ఇంకేడైతే దేవుడికి పులిహారం అయితే పెడుతున్నాం. ఇంక ఇదైతే ఇంక ఇట్లనే ఉంది. మళ్ళీ ఇంకా నేను తీసుకొచ్చింది అయితే అందరికైతే పంచిన అనమాట. పండ్లు పులిహారం పెట్టి కొబ్బరికాయ కొట్టి అయితే వచ్చినాం. అందరికి అందరూ అయితే గట్టి మొక్కండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను అనమాట. గణేషుణ్ణి విఘ్నేశ్వరుణ్ణి అందరికీ విజ్ఞానం ఇవ్వాలన్నమాట. అందరికీ చదువులు రావాలి. ఇంక అట్లనే అందరూ ఏమంటారు మొత్తం సేఫ్ కావాలా. ఈ వానలు, ఈ వరదలు, ఈ జ్వరాలు మొత్తం డేంజర్గా ఉన్నాయి. ఇక్కడైతే మేము కలశంలో మన పూజ కలశంలో తెలిసిద్ది. అందుకోసం మళ్ళీ నేను ఈ వీడియో అయితే పెట్టిన. మనం ఎట్లా మనం ఎట్లా పూజ చేసినాం మన కొబ్బరికాయలో తెలిసిద్ది అనమాట. మా కొబ్బరికాయ కొబ్బరికాయ అయితే చాలా మంచిగా పగిలింది దేవుడి దయ వల్ల. టెన్షన్ అయిందనమాట. శ్రీలత అయితే అరే గిట్టి మొక్కనరా గిట్టి మొక్కనరా అంటుంది. ఇంకేడైతే శ్రీలత కూడా ధూపం వేసింది. ఇంక ఈ వీడియోలో కొంచెం వెనక ముందు ముందు వెనకైనా కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియో అంతా చూడాలి మీరు. అందుకోసం నేను ఇట్లా ఇట్లా పెట్టిన. ఇంక శ్రీలత ఇచ్చింది అయితే ఇంకా ఆమెది కూడా పెడదాం, మంచిగా హారతి ఇచ్చి ఆమె కూడా తయారైంది. ఇంకే అందరికైతే నేను పులిహారం అయితే పంచుతున్నాను అనమాట. అందరూ అయితే తీసుకుర్రు, వద్దనకుండా తీసుకుర్రు దేవుడి దయ వల్ల. కొంతమంది వద్దంటారా నాయన, ఇంకా ఈయనైతే ఏమనలేదు, తీసుకుండ్రు, అందరు తీసుకుర్రు. ఈ పెద్ద ప్లేట్లు అయితే ఎత్తుకొచ్చిన దేవుణ్ణి.